సరి అయిన చారిత్రక ఆధారాలు లేవు, కానీ కొన్ని వందల సంవత్సరాలకి ముందు జరిగిన సంగతి ఇది. తిరుమల కొండ మీద సాలువ మల్లయ్య దొర 1000 కాళ్ల మండపం నిర్మిస్తున్నాడు. ఆ రోజుల్లో భక్తుల సంచారం కొండ మీద పెద్దగా ఉండేది కాదు. క్రూర మృగాలు, విషసర్పాలు, అడవి పందులు, వర్షాలు, చలి, దోమలు, విషజ్వరాలు వీటితో పాటు అధికంగా ఉండేది. సరి అయిన ఆధారాలు లేవు, కానీ 1000 కాళ్ల మండపము మరొకటి నిర్మాణం జరుగుతుంది. ఆ రోజుల్లో శిల్పులకు పనివారికి సరి అయిన వసతి ఉండేది కాదు. ఆ రోజుల్లో కొండ మీద చంద్రగిరి పట్టణం వైభవంగా వెలుగుతూ ఉండేది. ఆ చంద్రగిరి నుండి ప్రతిరోజు ఉదయాన్నే యాదవ కులానికి చెందిన ఒక గొల్ల మహిళ పెరుగు కుండను నెత్తిన పెట్టుకుని శ్రీవారి ఆలయం వద్దకు వచ్చేది. శిల్పులకు, నిర్మాణ పనివారికి, ఎవరైనా భక్తులు ఉంటే వారికి చల్లని మజ్జిగ అమ్మేది. ఈ గొల్ల మహిళ ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుని స్వామివారికి ఆలయాలు నిర్మిస్తున్న ఈ రాజులు ఎంత పుణ్యాత్ములో కదా అనుకునేది. వారంటే సొమ్ములు ఉన్న మారాజు, నేను సామాన్య మహిళను, పాలు పెరుగు అమ్ముకునేదానిని, పైగా అత్తచాటు కోడలిని అనుకునేది. పైగా ప్రతిరోజు అత్తకు లెక్కలు చెప్పాల్సి వచ్చేది. ఆ గొల్ల మహిళ బాగా ఆలోచించి వచ్చిన సొమ్ములో కొంత అత్తకు తెలియకుండగా ఒక రాయి కింద దాచిపెట్టేది. కొండమీద కడుతున్న ఆ కట్టడాలు పూర్తి అవుతున్నాయి. కొంతకాలానికి శిల్పులు కిందకు వెళ్ళిపోతారు. గొల్ల మహిళ గోపమ్మ ఆ శిల్పుల దగ్గరకు వెళ్ళి, అన్నలారా, మజ్జిగ అమ్మిన వచ్చిన డబ్బులు నేను కొంత దాచాను, అది మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతుగా ఉడతా భక్తిగా ఒక చిన్న కట్టడం నిర్మించండి అని అంది. ఆ పల్లెపడుచు నిష్కల్మషమైన భక్తికి చూసి శిల్పులు కూడా కళ్ళు చెమర్చాయి. ఆ శిల్పులు శ్రీవారి ఆలయం ఎదురుగా గొల్లపహిళ పేరు మీదుగా ఒక చిన్న మండపం నిర్మించారు. అదే ఈనాడు శ్రీవారి మహాద్వారం ఎదురుగా ఉంది గొల్ల మండపం. 600 సంవత్సరాలుగా శ్రీవారి ఆలయం ఎదురుగా సగర్వంగా నిలబడి ఉన్న ఈ గొల్ల మండపం తిరుపతిలో యాదవ జాతి కీర్తిని చిరస్థాయిగా నిలబెట్టింది. ఈ ప్రాంతాలను పాలించిన యాదవరాజులు ఎందరో తిరుమలలో వెంకటేశ్వరుణ్ణి ఎన్నో రకాలుగా సేవలు చేశారు. శ్రీవారికి కూడా యాదవులంటే ఎంతో ప్రీతి. ఆ అమాయకపు గొల్ల మహిళ నిండైన భక్తికి శ్రీవారు కూడా ఎంత విలువ ఇచ్చారో చూడండి. శ్రీవారి ఆలయం ఎదురుగా ఒక రాజు నిర్మించిన మహత్తర కట్టడం 1000 కాళ్ల మండపం. ఈరోజు అది అడ్డంగా ఉందని అధికారులు వాటిని తుంచేశారు.
కానీ ఆ 1000 కాళ్ల మండపం పక్కన ఉన్న ఒక చిన్న మండపం గొల్ల మండపం అక్కడే ఉంది. అధికారులు ఎన్నో రకాలుగా ఆ గొల్ల మండపంను కూల్చాలని చూశారు. వారికి అది సాధ్యపడలేదు. అది యాదవ కులానికి, భక్తికి, శ్రీవారి శక్తికి నిదర్శనం.